నాగర్ కర్నూలు జిల్లాలోని తాడూరు మండల పరిధిలో గల తుమ్మల సుగర్ గ్రామంలో జయమ్మ అనే మహిళ పిండిగిరిని నడిపించుకుంటూ జీవనోపాధి కొనసాగిస్తున్న సందర్భంలో గత వారం రోజుల క్రితం పిండిగిరిని దగ్గర అకస్మాత్తుగా విద్యుత్ షాక్ తగలడంతో జయమ్మ వారి కుమారుడు శ్రీకాంత్ ఇద్దరు మరణించారు. అది తెలుసుకున్న మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి వారి ఇంటికి వెళ్లి ఆ కుటుంబ సభ్యులకు పరామర్శించి వారికి 15,000 రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. అదేవిధంగా అంతకన్నా ముందు అదే గ్రామంలో భాషమోని శంకర్ అనే రైతు విద్యుత్ షాక్ తో గత కొన్ని రోజుల క్రితం మరణించాడు. వారి ఇంటికి కూడా వెళ్లి వారి కుటుంబ సభ్యులను పరామర్శించి ఆ కుటుంబ సభ్యులకు 10,000 రూపాయలను ఆర్థిక సహాయంగా అందించారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ జయమ్మ వారి కుమారుడు శ్రీకాంత్ అదేవిధంగా భాషమోని శంకరులు విద్యుత్ షాక్ గురై మరణించడం చాలా బాధాకరమని, వారి మరణం ఆ కుటుంబాలకు తీరని లోటని, అలాగే ఆ బాధిత కుటుంబాలను ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకోవాలని వ్యక్తపరుస్తూ వారి యొక్క పవిత్ర ఆత్మలకు శాంతి చేకూర్చి ఆ కుటుంబాల సభ్యులకు ఆ భగవంతుడే మనోధైర్యాన్ని కల్పించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నట్టుగా తెలిపారు. కార్యక్రమంలోని పలువురు పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
భాస్కర్ ఎక్కడ
భాస్కర్
భాస్కర్ అని మనం ఆ ఇల్లు ఆ ఊరికొచ్చి అది చేసిండ్రు బాగానే.
సిబిఐ బాగానే చేసిండ్రు, మస్తు చేసినా కానీ
పిల్లగాడు జర కొనంపైనతో ఉన్నాడు చేసినప్పుడు బతకడాను అందరూ కానీ
భాస్కర్ వాళ్ళ
ఇటు పక్కన ఉన్నాడు,
ముట్టుకుంటుంటే
మందరం ఇంట్లోకి ఉరికొచ్చింది.
మేబీ లేదురా, లేదు. ఇంకో బిడ్డ లేదు, ఇద్దరు ఉన్నారా? గణేష్.
ఇద్దరు బిడ్డలు, ఒకడు పెళ్ళి అయింది.
వచ్చేసాం డైరెక్ట్. అంబులెన్స్ కొంచెం లేట్ అయ్యేసరికి ఆటోలో తీసుకుని వచ్చాం. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా లేట్ చేయకుండా జానుబాంబుకి.